అన్నీ బాగున్నప్పుడు, పరిస్థితులన్నీ సజావుగా సాగుతున్నప్పుడు మనకి విలువలు అర్థంగా ఉండే. మనకే నాకే అనిపిస్తుంది జీవితం, నాకే అనిపిస్తుంది. కానీ మనం కదలలేని రోజు అంటూ ఒక రోజు వచ్చింది. మనల్ని ఎంతో సన్మానించి గౌరవించే వాళ్ళు మనల్ని ఈసడించుకొని తిట్టే రోజు ఒక రోజు వచ్చిందని గ్రహింపు ఉంటుంది మనుషులకి. అన్ని బాగున్నప్పుడు నాకే నాకేం అనుకుంటారు. ఆ ముసలమ్మ అనుకుందా తనకు అలాంటి రోజు ఒక రోజు వచ్చిందని. తన ఇల్లు, తన భర్త, తన కుటుంబం, పాపం ఎన్ని రకాల కలలుగందో, ఎంత హ్యాపీగా బతికిందో. ఈరోజు బతకలేక, చావలేక, ఏ దరి లేక. ప్రియులారా, నేనేం చేయాలి? సరే, ఒక ఒక అభయం ఇచ్చా దేవుణ్ణి బట్టి. ఏం భయపడొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, నీకు కాలువలొద్దు, చెరువులొద్దు, ఇక్కడే ఉందో కానీ.